తెలంగాణ ఛత్తీస్ ఘడ్ సరిహద్దు ప్రాంతం ఎలిమిడి ఎన్కౌంటర్లో పాల్గొని తిరుగు ప్రయాణమైన పోలీస్ ప్రత్యేక కూంబింగ్ దళం దట్టమైన అడవిలో చిక్కుకపోయింది. 3 రోజుల నుండి కురుస్తున్న వర్షాలతో వాగులు, వంకలు ఉధృతంగా పొంగి పొర్లుతుండటంతో కూంబింగ్ దళం అడవిలోనే చిక్కుకుపోయింది. వాజేడు మండలం పెనుగోడు గుట్టల్లో చిక్కుకుపోయారని సమాచారం అందిన వెంటనే పోలీసులు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. హెలికాప్టర్ సహాయంతో వాజేడు మండలం మండపాక గ్రామానికి తరలించి ప్రాథమిక చికిత్స అందించారు. మెరుగైన చికిత్స కోసం ములుగు ఏరియా ఆసుపత్రికి తరలించారు.
పోలీస్ పార్టీ జంగల్లో పోతే ఏదో అయిందట.
అదే చెప్పినా నేను వచ్చింది.